డిని వెలకట్టని చదువులమ్మఒడిని గతులు మార్చేటి తరగతుల గదిని నా మనసులో మాటని కొన్న చదువులకు విలువిస్తిరి కొన్న చదువులకు విలువిస్తిరి విస్తరి కన్న ఊరిబడి వెలివిరి ఉపకారము చేసే ఊరిబడిని వెలకట్టలే ఒడిని గతులు మా తరగతుల గదిని చెబుతున్న నా మనసులో మాటని ಬಡಿ ಫೀಜುಲೆ ಮೈನ ಈ ಅಂಟಿನ ಮೋಯ ರಾಣಿ ನೆತ್ತಿ ಮೊಯ್ ಅಂಟಿನ ಮೀ ಕನ್ನ ಒಲಗ ಪಿಂಚಿನ ಮೀ ಕಡುಪು ನಿಂಡ ಬೂವ ತಿನಿ ಪಿಂಚಿನ ಡಬ್ಬು ತೋಕೊನೆ ಚದುವು ಮೀ ಕುವಿಲುವಾಯೇ ಪ್ರೈವೇಟು ಬಡಿಪಾಡು ಜಬ್ಬು ದುಲದಾಯೇ ಇಂತಿ ಕೋಡಿ ಪಪ್ಪು ರೈನಟ್ ಇಡಿ ಪಪ್ಪುರಟ್ಟು ಊರಿಬಡಿ ಅಂತೇತೈಪೇ ಉಪಕಾರ ಊರಿಬಡಿ ನೆಲ ಕಟ್ಟಲಿ ಚದುರಮ್ಮಡಿ ಗುಲು ಮಾರಗಿನ ಚಬು ನಾ ಮನಸ್ಸು ಮಾಟನಿ ಅಂದರೆ ದಿನ ಕೋರುಕುನ್ನ ప్రతి ఒక్కరు చదవాలని కలలుగన్నా బేద మెరుగని చదువులందించిన వీద బిడ్డలా బతుకుల్ని వెలిగించిన ఎందరో మహనీయులను చేయలేదా ఉచిత విద్య అంటేనే నీకంత చేదా మీ పిల్లలను బడికి పంపించలేరా మీ పిల్లలను బడికి పంపించలేరా మీరు నా వద్ద చదివి గొప్పళ్ళు కాలేదా ఉపకారము చేసే ఊరిబడిని వెలకట్టని చదువు రమ్మవుడిని గతులు మా చే తరగతుల గదిని నా మనసులో మాటని జిల్లా కలెక్టర్లు ఇంజనీర్లు శాస్త్రవేత్తలా చేసిన చరితనాది కవి గాయక కో విధుల చేసిన న్యాయమూర్తులతో కీర్తి ఎంతో మోసిన రాజ్యాలు ఏలేటి రాజులను చేసిన చదువు చెప్పరన్నా పాడు నిందను మోసిన అందరికి రక్షణగానే చేరినా అందరికీ రక్షణగానే చేరిన నేడు నన్ను రక్షించమంటూ కోరినా ఉపకారము చేసే ఊరిబడిని వెలగట్టని ఒడిని గతులు మార్చేటి తరగతుల గదిని చెబుతున్న నా మనసులో మాటని తలవోసి నున్నగా వినెత్తి మీరు పంపిస్తే ఆ స్కూలు బస్సులెక్కి టై బెల్టు టక్కులు చెదిరిపాయే అదుపు తప్పి బోల్తా బస్సు టక్కరాయే పసిలేత నెత్తుల్ల వరద బారిందా మా నాన్న పిలుపు ఆగిందా ప్రేమతో ఊరిబడి గంట మోగింది ప్రేమతో ఊరిబడి గంట మోగింది తన రెండు చేతులు చాచి రండి బిడ్డంది ప్రేమతో ఊరిబడి గంట మోగింది తన గుండె తలుపులు తెరిచి ఎదురు చూస్తుంది ఉపకారము చేసే ఊరిబడిని చదువులమ్మ ఒడిని గతులు మార్చేట తరగతుల గదిని చెబుతున్న నా మనసులో మాటని కొన్న చదువులకు విలు కొన్న చదువులకు విలువిరి కన్న ఊరిబడి వెళ్ళి